Hello అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. Welcome back to our channel Neeraja Krishna vlogs. నా ఛానల్ని కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి బొంబాయి రవ్వతో హల్వా చేశాను అనమాట. డ్రై ఫ్రూట్స్తో అలా కాంబినేషన్లో తింటే సూపర్ ఉంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బొంబాయి రవ్వ ఒక కప్ తీసుకున్నాను. అండ్ అలానే mix all mix dry fruits అనమాట అవి. అండ్ అలానే యాలకులు, షుగర్, నెయ్యి, అలానే వాటర్ అనమాట. అంతే, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్. అండ్ అలానే చాలా త్వరగా కూడా అయిపోతుంది. జస్ట్ టెన్ మినిట్స్ అన్ని ఇంగ్రీడియంట్స్ ఉంటే కనుక టెన్ మినిట్స్లో చేసేసుకోవచ్చు. ముందుగా మనము స్టవ్ వెలిగించేసి నేను నాన్ స్టిక్ ప్యాన్ పెట్టాను, ఎందుకంటే అడుగంటకుండా ఉంటుంది కదా. సో కొంచెం నెయ్యి వేసేసుకొని ముందుగా మనము డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా అవి యాడ్ చేసుకొని ఫ్రై చేసుకుందాము. బాదము, క్యాషు, కిస్మిస్లో రెండు టైప్స్ ఉంటాయి కదా, బ్లాక్వి వైట్వి, ఆ రెండు కూడా వేసాను. అవి వేసి మంచిగా ఒక బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు, లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. ఇంకా మనం అలానే రవ్వను కూడా ఫ్రై చేసుకోవాలి. ఈ దీని తర్వాత ఆ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేసుకుందాం. ఈ డ్రై ఫ్రూట్స్ ఆ నేతిలో వేగుతుంటే కమ్మని స్మెల్ వస్తాయి కదా, అది నాకైతే చాలా అంటే చాలా ఇష్టం అండి ఆ ఫ్లేవర్. మీకు కూడా ఇష్టమా? నాకైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి మరి. ఇంకా మిగిలిన దానిలో కొంచెం నెయ్యి ఉంచుకుందాము, ఎందుకంటే లాస్ట్లో ఫైనల్గా టచ్ కోసం కొంచెం వేద్దాం అనమాట పైన. సో ఇప్పుడు కొంచెం నెయ్యి యాడ్ చేసుకున్నాం కదా, ఇంకా రవ్వని వేసేసుకుందాం. ఇదే కప్ అండి మెజర్మెంట్స్, దీనికి చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అనమాట మెజర్మెంట్స్ అనేవి. మనం రవ్వ ఏ కప్ అయితే తీసుకున్నామో దాన్ని గుర్తుపెట్టుకోండి, దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు రవ్వ వేసేసాం కదా, చక్కగా నీట్గా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటూ ఉండండి, మాడకూడదు. అండ్ అలానే బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనము వాటర్ వేడిని వేడి నీళ్ళని వేస్తే మంచిదండి, ఎందుకంటే చల్ల నీళ్ళు వేసామంటే కనుక అది ముద్ద ముద్దగా అయిపోతుంది అనమాట ఆ రవ్వ అనేది. ఇలా మనం కొంచెం గోరువెచ్చగా చేసుకొని నీళ్ళు కనుక వేసుకున్నామంటే చక్కగా కేసరి అనేది చాలా బాగా వస్తుంది. కేసరి అన్న హల్వా అన్న సేమే కదా. సో కొంచెం నేను త్రీ కప్స్ వాటర్ తీసుకున్నాను. వన్ కప్పు రవ్వ కోసం త్రీ కప్స్ వాటర్ అండ్ అలానే one and half cup sugar అనమాట. ఇవే కొలతలు, జగ్గ జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ కొలతలతో కనుక మీరు చేశారంటే సూపర్ అంటే సూపర్గా వస్తుంది టేస్ట్ మాత్రం. చూడండి, చా చూసి జాగ్రత్తగా కలుపుకోండి. వేడిగా ఉంది కదా, నాకు సెగ అంటే సెగ తగిలిందనమాట చేతికి. సో మీరు సిమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కొంచెం దూరంగా ఉండి కలుపుకోండి. ఆ వాటర్ వేసేసాను కదా, ఇప్పుడు ఉండలు కట్టకుండా చక్కగా నీట్గా దగ్గరుండి జాగ్రత్తగా కలుపుకోండి.
ఉండలు కట్టేస్తే మళ్ళీ ఆ టేస్ట్ అనేది మారిపోతుంది కదా. నిదానంగా కలుపుకుంటూ ఉండండి, సిమ్లోనే ఉంచుకోండి. ఇది బాయిల్ అవ్వటానికి ఒక మ్యాక్సిమం నాకు ఒక టెన్ మినిట్స్ పట్టింది. ఆ వాటర్ అంతా కొంచెం ఎవాపరేట్ అయ్యేంత వరకు ఉంచుకొని ఇంకా మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అడుగంటుతుంది కదా, అడుగంటకుండా అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. అడుగంటిందంటే టేస్ట్ మారిపోద్ది కదా, సో దానికోసం నేను మెజర్మెంట్ కప్ చూపిస్తున్నాను చూడండి. ఎగ్జాక్ట్గా దాంతోనే నేను అన్ని మెజర్మెంట్స్ తీసుకున్నాను. షుగర్ వేసేద్దాం. ఇంకా వన్ అండ్ హాఫ్ కప్ అని చెప్పాను కదా, ఆ వన్ అండ్ హాఫ్ కప్ షుగర్ని వేసేసుకుందాం. ఇది ఆ వేడికి ఇది చక్కగా కరుగుతుంది కదా, కరిగి ఆ రవ్వకు అనేది ఆ షుగర్ కంటెంట్ మంచిగా పడుతుంది, ఆ హల్వా టెక్స్చర్ కూడా మంచిగా వస్తుంది. చూసారు కదా, కింద పైన చూసుకుంటూ చక్కగా అదంతా కలిసేలాగా, ఎలాంటి ఉండలు కట్టలేదు చూసారా, అలానే కలుపుకోవాలి. ఉండలు కట్టేసిందంటే మళ్ళీ బాగుండదు అనమాట. ఇంకా మనం మిగతా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకుందాం. ఇంకా యాలకుల పొడి మీరు ఫైన్ పౌడర్ అన్నా చేసుకోవచ్చు. కొంచెం షుగర్లో కనుక కలిపారంటే చక్కగా మెత్తటి పౌడర్ వస్తుంది యాలకులు. నాకైతే ఇలానే ఇష్టం అండి, కొంచెం గింజలు గింజలుగా జస్ట్ అలా నలగొట్టి వేసేస్తాను అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క టైప్ ఇష్టం ఉంటుంది కదా. చూసారా, ఆ షుగర్ కరిగినందువల్ల కొంచెం జారుడుగా అనిపిస్తుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేద్దాం. కొంచెం ఉంచాను లాస్ట్లో గార్నిషింగ్ కోసం, బాగుంటుంది కదా మనం డిష్ అవుట్ చేసినప్పుడు అని చెప్పి. ఇంకా ఒక్కసారి కలుపుకుందాము. కొంచెం దగ్గర పడేంత వరకు కలుపుకుంటే బెటర్, ఎందుకంటే చల్లారాక ఎలాగో గట్టి పడుతుంది, మరి జారు జారుడుగా ఉంటే బాగోదు కదా. సో అందుకని మోస్ట్లీ అయిపోయినట్లే ఇంకా తీసే డిష్ అవుట్ చేసేసుకోవచ్చు. ఒక్కసారి మనం మిగిలిన నెయ్యి ఉంది కదా, అది వే అది కూడా వేసేసుకుందాం. దీనికి నెయ్యి ఎంత వేస్తే అంత కమ్మగా ఉంటుందండి. నెయ్యి ఎక్కువే పడుతుంది హల్వాల్లో కానీ కేసర్లో కానీ. సో దానికి తగ్గట్టుగా మీరు నేను నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఘీ వేసాను అనమాట. ఫిఫ్టీ టు ఒక సెవెంటీ గ్రామ్స్ ఉంటుందేమో మేబీ, అదంతవరకు వేసుకున్నాను. ఇంకా అయిపోయినట్టే డిష్ అవుట్ చేసేసుకుందాము. ఇంకా లాస్ట్లో డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, అవి వేసుకొని గార్నిషింగ్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. మా ఆయనకి కూడా చాలా బాగా నచ్చింది. ఆయనకి స్వీట్స్ కూడా చాలా ఇష్టం అన్నమాట. చూసారు కదా ఎలా ఉంది, బాగా వచ్చిందా అవుట్పుట్? మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ అలానే నన్ను మాత్రం ఫాలో అవ్వటం మర్చిపోకండి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.